Hi friends, welcome to RANIAMMAS KITCHEN. ఈరోజు రాణమ్మ కిచెన్లో అయితే నేను ఇన్స్టెంట్ దోశలు వేసాను. మనం ఈ దోశల్ని ఎంత సింపుల్గా వేసేసుకోవచ్చు అంటే, మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అది వేడెక్కే లోపు మనం ఈ పిండి కలిపేసుకొని దోశ వేసేసుకోవచ్చు. అంత ఫాస్ట్గా అయిపోతాయి ఈ దోశలు. ఆ దోశ అయితే అసలు చాలా బాగుంటుంది, క్రిస్పీగా సాఫ్ట్గా. ఈ దోశ కోసం అయితే ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని అదే కప్పుతోటి హాఫ్ కప్పు రాగి పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక గ్లాస్, పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మన వీలుని బట్టి పిండిని కలుపుకోవచ్చు. చేత్తో కూడా కలుపుకోవచ్చు. చేత్తోనైతేనే చాలా బాగా కలుస్తుంది పిండి, స్పూన్తో కంటే చేత్తో బాగా కలుస్తుంది. నాకైతే మొత్తం ఒకటిన్నర వాటర్ పట్టినాయి పిండి కలుపుకోవడానికి. ఇట్లా చేత్తో కలుపుకుంటే ఎక్కడ ఉండలు లేకుండా అట్లా మధ్య మధ్యలో స్మాష్ చేసేసేయవచ్చు. ఉండలుగా ఉంటే పిండి ఇట్లా నీట్గా కలిపేసుకోవాలి పిండిని. లేకపోతే మనకి దోశ వేసేటప్పుడు అక్కడక్కడ ఉండలు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా చిక్కగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇట్లా పిండిని ఇట్లా మనం వెనకాల గరిటెకి ఇట్లా ఒక గీత గీస్తే అట్లానే ఉండాలి. అలా చిక్కగా ఉంటే సరిపోతుంది పిండి. ఇలా కలిపేసుకొని పిండిని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని ఐరన్ ప్యాన్ పెట్టాను స్టవ్ మీద. కొంచెం నీళ్లు చల్లుకొని టిష్యూ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవచ్చు. మీ దగ్గర క్లాత్ ఉంటే దాంతో అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఇట్లా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టిన ఈ పిండిని వేసేసుకోవాలి. దోశ వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఫాస్ట్గా ఇట్లా తిప్పేయాలి వెంటనే దోశని. ఇలా ఫాస్ట్గా తిప్పేసి కొంచెం దోశ కొంచెం కాలిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోశని బాగా కాలనివ్వాలి. దానికి అదే సపరేట్ అయిపోతూ ఉంటుంది ప్యాన్ నుంచి. ఆ టైంలో ఇట్లా బ్యాక్ సైడ్ కూడా తిప్పేయాలి దోశని.
తిప్పి మడత వేసేసుకొని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. మళ్ళీ నెక్స్ట్ టైం వేయడానికి కూడా ఒకసారి ఆయిల్ అంతా నీట్గా ఇట్లా క్లీన్ చేసేసుకోవాలి. టిష్యూ తోటి క్లీన్ చేసి మళ్ళీ దోశ వేసేసుకోవడమే. చాలా బాగుంటాయి దోశలు, తప్పకుండా వేయండి ఇంట్లో పిల్లలకి. సమ్మర్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు పిల్లలు. ఇట్లా ఈ దోశ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇట్లా సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఒకటి తినాలనుకునే వాళ్ళు రెండు తింటారు, అంత బాగుంటాయి ఈ దోశలు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఏ చట్నీతో ఏ పని ఉండదు మనకి. ఇంట్లో ఉన్న రోటి పచ్చడితో కానీ, నిలవ పచ్చడితో కానీ, లేకపోతే కారపొడితో కానీ తిన్నా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.